మరి అదేవిధంగా ఎవరైతే సాయిరెడ్డి గారు మనల్ని మన సంగతి తేలుస్తామని చెప్పని ఏదైతే బెదిరింపులో పాల్పడ్డారో ఇప్పటికీ కూడా అనేక రకాలుగా అంటే ఈ విషయంలో చాలా జరుగుతూ ఉంది. అవన్నీ కూడా ఇప్పుడు మన మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి మనం చెప్పి భయపడ్డామనో లేదా భయపడుతున్నాం అనేటువంటి చెప్పేటువంటి ప్రసక్తే లేదు. కానీ ఆయన ఏదైతే చంపుతానని బెదిరిస్తున్నారో, ఏదైతే మన సంగతి తెలుస్తానని బెదిరిస్తున్నారో దానికి సిద్ధం. ఈరోజు మనం ఆయన మనల్ని చంపినా కానీ, మన ప్రాణాలు పోయినా కానీ ఆ తాపీ మేస్త్రి గారు ఇచ్చినటువంటి ఒక ధైర్యంతో జర్నలిజం అనేటువంటిది బతుకుతుంది, జర్నలిజం అనేటువంటిది నిలబడుతుంది. కాబట్టి మీరు సాయిరెడ్డి గారు చెప్పదలుచుకుంటే ఎవరైతే ఈ తాపీ మేస్త్రి గారిలాగా ఎంతమంది అయితే ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరికీ సమాధానం చెప్పాలి. సమాజం అడుగుతూ ఉంది, వాళ్ళందరికీ సమాధానం చెప్పాలి. మరి రక్షణ కల్పించాల్సినటువంటి వ్యక్తులు తక్షణం రక్షణ కల్పించకపోతే మాత్రం వీళ్ళందరి విషయంలో తీవ్రమైనటువంటి జరిగేటువంటి పరిణామాలు ఉన్నాయి. చిన్న ఎగ్జాంపుల్, ప్రజలందరికీ తెలిసినటువంటి చిన్న ఎగ్జాంపుల్ని నేను చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు అనంటే ఇది ఈ కేసుకి చాలా రిలేటెడ్ సబ్జెక్టు, చాలామంది తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఈ కేసుకు సంబంధించి దానితో అంటే ఒక వ్యక్తి యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయి అనేటువంటి దాన్ని తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఎవరైతే పెద్దలు వైఎస్ వివేకానందరెడ్డి గారు దారుణ హత్యకు గురయ్యారు, అందరికీ తెలుసు. దారుణ హత్యకు గురైతే ఆయన అత్యంత నిర్దాక్షిణ్యంగా చంపిన తరువాత అక్కడ సంఘటనా స్థలానికి ఫస్ట్ వెళ్ళినటువంటి వ్యక్తి పార్టీ కార్యాలయం నుంచి విజయసాయిరెడ్డి గారు. మరి విజయసాయిరెడ్డి గారు లోపలికి వెళ్ళి ఎవరినైతే వారిని చూసి వచ్చిన తర్వాత, ఎవరినైతే వైఎస్ వివేకానంద రెడ్డి గారిని చూసి వచ్చిన తర్వాత ఆయన బయటికి వచ్చి గుండెపోటుతో చనిపోయాడు వివేకానంద రెడ్డి గారు అని చెప్పారు. మరి గుండెపోటుతో చనిపోయినటువంటి వ్యక్తి అని ఆయన ఏదైతే ఒక ఎంపీ స్థానంలో ఉండి ఆయన మాట్లాడారో ఇప్పటి వరకు దాని మీద విచారణ జరగలేదు. దానిపైన ఇప్పటి వరకు సరైనటువంటి సమగ్రమైనటువంటి విచారణ జరగలేదు. ఎవరైతే ఆయన నిర్దాక్షిణ్యంగా ఒక మనిషిని ముక్కలు ముక్కలుగా కుంది నరికి చంపిన తర్వాత, రక్తపు మడుగులో పడిన తర్వాత రక్తపు మడుగులో ఉన్నటువంటి వ్యక్తిని చూసి వచ్చి గుండెపోటు అని చెప్పి ఒక అబద్ధాన్ని చెప్పారో, ఒక హత్యని గుండెపోటుగా చిత్రీకరించేటువంటి ప్రయత్నం చేశారో, ఒక దారుణమైనటువంటి ఒక హత్యని గుండెపోటు అని చెప్పి ప్రజలను నమ్మించేటువంటి ప్రయత్నం చేశారో, మరి అలాంటి వ్యక్తి, అలాంటి నేర ప్రవృత్తి ఆలోచనలు కలిగినటువంటి వ్యక్తి, ఒక హత్యను కూడా గుండెపోటుగా చిత్రీకరించబడేటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి గారు మరి ఇప్పుడు ఈ విషయంలో శాంతిని ఏమైనా చేయొచ్చేమో, శాంతి బిడ్డను ఏమైనా చేయొచ్చేమో, లేక మదన్ మోహన్ ఏమైనా చేయొచ్చేమో, సుభాష్ రెడ్డిని ఏమైనా చేయొచ్చేమో, లేక పోరాడుతున్నటువంటి మనల్ని ఏమైనా చేయొచ్చేమో.
ఎవరిని ఆయన ఏమి చేసినా కానీ మరి దీంట్లో విచారణ జరగకపోతే మాత్రం, విచారణ త్వరితగతిన జరగకపోతే మాత్రం దీనిపైన ఎటువంటి నేర ప్రవృత్తి ఆలోచనలతో కూడినటువంటి వ్యక్తులు మరింత నేర సామ్రాజ్యాన్ని సృష్టించే విధంగా, భయభ్రాంతులకు గురి చేసే విధంగా, హత్యలకే కాదు ఎంతటికైనా తెగబడేటువంటి వ్యక్తులుగా కనపడుతున్నారు. మరి వారి ఆలోచన విధానాలు ఆ స్థాయిలో ఉన్నాయి. కావున వారిని తక్షణం వీటికి సంబంధించినటువంటి దానిపైన పూర్తిగా త్వరితగతిన విచారణ జరగాలి అని చెప్పని భావిస్తూ ఉన్నాం. ఎవరైతే వీళ్ళందరికీ కూడా రక్షణ కల్పించాలి. మరి ఈ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య గురించే నేను చెప్తూ ఉన్నాను. అలాగే నలందా కిషోర్ గారని విశాఖలో ఉన్నటువంటి ఒక అందరికీ సుపరిచితమైనటువంటి వ్యక్తిని ఆయన ఒక పోస్టు, వీరు ఇంకొక మహిళ క్యాజువల్గా ఉన్నటువంటి ఒక ఫోటోని దాన్ని పోస్ట్ చేశారని చెప్పని వేరే గ్రూప్లోకి, వాట్సాప్ గ్రూపుల్లోకి దాన్ని ఫార్వర్డ్ చేశారనేటువంటి ఉద్దేశంతో ఆయన మీద కేసు పెడితే ఆయన కర్నూలు తీసుకెళ్లి కోవిడ్ టైంలో ఆయన నిర్బంధించి ఆయన జైలుకు పంపిస్తే ఆ టైంలో కోవిడ్ వచ్చి ఆయన చనిపోయారు. మరి పరోక్షంగా లేదా ప్రత్యక్షంగా ఆయనకి కావాలని చెప్పిన కోవిడ్ని ఆ రోజు ఎస్టాబ్లిష్ చేసే విధంగా చేసి ఆ కోవిడ్ వైరస్ని కావాలని అతనిలోకి నింపి అతని హత్యకి పాల్పడ్డారా అనేటువంటి అనుమానాలు కూడా ఉన్నాయి. మరి కోవిడ్ వచ్చి చాలామంది చనిపోయారు. కానీ ఈ కేసులో ప్రత్యేకంగా ఆయన కావాలని కోవిడ్ వైరస్ని ఆయనకి ఇంజెక్ట్ చేసి ఆయన చనిపోయే విధంగా చేశారనేటువంటి అభియోగాలు కూడా ఉన్నాయి. మరి అలాంటి వాటి మీద కూడా విచారణ జరగాలి. మరి విశాఖ ప్రజలు ఎందుకు ఆయన స్నేహితులు, నలందా కిషోర్ గారి స్నేహితులు, నలందా కిషోర్ గారికి సంబంధించినటువంటి వారు దీని మీద డిమాండ్ చేయాలి, దీని మీద కంప్లైంట్ ఇవ్వాలి, దీని మీద ప్రశ్నించాలి. ఎప్పుడు మీరు ప్రశ్నిస్తారు? ఇంకెప్పుడు మనుషులందరూ చచ్చిపోయిన తర్వాత ప్రశ్నిస్తారా? సమాజం చచ్చిపోయిన తర్వాత ప్రశ్నిస్తారా? మీరు ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఏర్పడింది. అదేవిధంగా ఎవరైతే సబ్బం హరి గారు ఆయన ఇల్లు కూలగొట్టారని ఆయన విజయసాయిరెడ్డి గారి మీద ఆరోపణలు చేస్తే ఆయనకి కోవిడ్ వచ్చింది. ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత ఆయనకు వీడియో రిలీజ్ చేశాడు, నేను బాగానే ఉన్నాను, త్వరితగతిన కోలుకొని వస్తానని. కానీ ఏం జరిగిందేమో 3 రోజులకి ఆయన చనిపోయారు. మరి దానిపైన కూడా చాలా అనుమానాలు ఉన్నాయి, చాలా వాటికి సంబంధించినటువంటి వాటిపైన కూడా విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ ఇంత సరే, ఇక చాలా అంశాలు ఉన్నాయి. ఇక అవినీతి, ఇక భూములు, వ్యవహారము, ఇవన్నీ చాలా ఉన్నాయి. వీటన్నిటిని పక్కన పెడదాం. ఒక వ్యక్తి ఒక సమాజంలో ఉన్నటువంటి వ్యక్తులపైన దుర్మార్గమైనటువంటి దాడి, అనాగరికమైనటువంటి దాడి చేస్తూ ఆయన చేస్తున్నటువంటి ఒక భయకంపితులు చేయాలనేటువంటి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని అయితే మాత్రం ఎంత దూరమైనా పోయి ఎదుర్కొంటాం. నువ్వు ఏమన్నా చెయ్యి విజయసాయిరెడ్డి, నువ్వు ఏమన్నా చెయ్యి, నువ్వు ఎన్ని రకాల యుద్ధాలైనా చెయ్యి, నువ్వు చేస్తున్నటువంటి ట్వీట్స్, నువ్వు చేస్తున్నటువంటి వాటి అన్నిటికీ కూడా నేను సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఎన్ని యుద్ధాలు చేసినా సరే నేను ఈ కేసులో ఈ మదన్ మోహన్ అడుగుతున్నటువంటి అంశం విషయంలో న్యాయం జరిగేంత వరకు, ఏదైతే ఈ విషయంలో నిజాలు నిగ్గు తేల్చేంత వరకు, ఈ విషయంలో ఎవరైతే వాస్తవాలను ప్రజలకు తెలియజేసేంత వరకు నేను పోరాడతాను. దీంట్లో ఈ కంప్లైంట్ నాది కాదు, ఈ కంప్లైంట్కి సంబంధించి, ఈ వార్తకు సంబంధించి మాకు ఎటువంటి సంబంధం లేదు. ఎవరైతే శాంతి భర్త మదన్ మోహన్ ఒక కంప్లైంట్ని, రిటర్న్ కంప్లైంట్ని ఎవరైతే దేవాదాయ శాఖ కమిషనర్కి రాశారు, ఇది మా భార్య పైన విచారణ జరిపించండి, మా భార్యకు పుట్టినటువంటి బిడ్డ పైన, బిడ్డకి తండ్రి లేదా ఆ బిడ్డకి సంబంధించినటువంటి అంశం విషయంలో విజయసాయిరెడ్డి గారి పాత్ర పైన మాకు అనుమానం ఉంది, మా భార్య కూడా అది తెలియజేస్తుంది, కాబట్టి అదేవిధంగా సుభాష్ రెడ్డి గారి పైన నాకు అనుమానం ఉంది, నా భార్య కూడా అది తెలియజేసింది, కాబట్టి వాళ్ళిద్దరిపైన విచారణ జరిపించండి అని ఆయన కోరుతున్నాడు. ఆయన డిఎన్ఏ టెస్ట్ మీ ఇద్దరికి చేయాలని కోరుతున్నాడు. తను కూడా డిఎన్ఏ టెస్ట్కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. మరి డిఎన్ఏ టెస్ట్ జరగాల్సింది అది కదా. మరి డిఎన్ఏ టెస్ట్ అది జరగాల్సింది ఉంటే అది వదిలేసి దాడి చేయటం, విచక్షణారహితంగా దానిపైన విధి చేయటం, ఇలాంటివి అనేకమైనటువంటి అసభ్యకరమైనటువంటివి ఇది చేస్తున్నారు. మనం గతంలో చూసాం, ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి పైన, అదేవిధంగా చాలామంది పైన తీవ్రమైనటువంటి కామెంట్స్, అసలు అసభ్యంగా ఉన్నటువంటి కామెంట్స్ గతంలో కూడా మనం చెప్పాం. సరే, అదేవిధంగా ఆయన మాట్లాడుతున్నాడు, రామోజీరావు గారిని నేను వెంటపడ్డాను, వేధించాను, ఒక సంవత్సర కాలంలోనే ఆయన తలంచాడు అని చెప్పని నిన్న ప్రెస్ కాన్ఫరెన్స్లో కూడా రామోజీరావు గారి గురించి చాలా అసభ్యంగా మాట్లాడారు. గతంలో అంతే అసభ్యంగా మాట్లాడారు. ఆయన చివరికి ఆయన మృతి చెందారు. రామోజీరావు గారి మృతికి కూడా విజయసాయిరెడ్డి చేసినటువంటి ట్వీట్స్ కూడా ఒక కారణం. ఆయన అనారోగ్యానికి కారణం, ఆయన బాధపడటానికి కారణం, ఆయన కృంగిపోవటానికి కారణం కూడా విజయసాయిరెడ్డి ట్వీట్స్ ఒక కారణంగా భావించాలి. ఏదైతే ఆయన విచారణ జరుగుతున్నప్పుడు ఆయన పైన వీడియోలు తీసి బయటికి రిలీజ్ చేశారో అది దుర్మార్గమైనటువంటి క్రీడ, దానిపైన కూడా విచారణ జరగాలి. మరి ఎవరైతే ఆ రోజు రామోజీరావు గారిని విచారణ అని చెప్పి ఆ వీడియోలని తీసి ఆ వీడియోలని బయటికి పంపేటువంటి హక్కు, రైట్స్ ఎవరికి ఉన్నాయి? ఒక డిపార్ట్మెంట్ ఉద్యోగులు ఎవరైతే విచారణ చేసినటువంటి ఉద్యోగులు ఆ వీడియోలను ఎలా బయటికి రిలీజ్ చేస్తారు? మరి వాటికి సంబంధించినటువంటి దానిపైన కూడా విచారణ జరగాలి. కాబట్టి విజయసాయిరెడ్డి గారు, మీరు రామోజీరావు గారిని వేధించి వెంటాడామన్నారు, వేధించి చంపేవారు. సరే, అటువంటి మీరు ఆలోచనలో ఉన్నటువంటి వ్యక్తి, బట్ రామోజీరావు గారు లాంటి ఆశయాలు వాటిని ఎవరిని కూడా ఎప్పటికీ కూడా ఎవరు వాటిని తీసివేయలేరు. వారి ఆలోచనలు, వారు ఇటు జర్నలిజానికి కానీ ఇటు వారు ఇచ్చినటువంటి ఒక స్ఫూర్తి, వారు ఇచ్చినటువంటి బలం నిజంగా మా అందరికీ ఎంతో అండ. వారి ఆదర్శాలతో, వారి ఆలోచనలతో ఖచ్చితంగా రామోజీరావు గారి యొక్క ఆశయాలు నిలబెట్టే విధంగా మేమంతా ప్రయత్నం చేస్తాం, మేమంతా యుద్ధం చేస్తాం. ఖచ్చితంగా ఆయన ఏ రోజు బెదరలేదు, అదరలేదు. మేము కూడా ఏ రోజు అదరం బెదరం. నువ్వు ఆ రోజు ఆయన ప్రాణాలు తీయటంలో మీరు పాత్ర ఉన్నదేమో ఈ రకంగా శాడిజంగా వేధించి, మీరు కూడా మా ప్రాణాలు తీయటానికి కూడా మీరు ఎక్కడా వెనకాడరేమో. మీరు ఎంత చేసినా సరే ఆ రోజు రామోజీరావు గారు చనిపోయి ఉండొచ్చు, రేపు మీరు నన్ను ఏమేం చేయొచ్చు, నా తర్వాత వచ్చేటువంటి వాళ్ళు కూడా ఎవరు అయినా సరే ఇలాగే నిలబడతారు, పోరాడతారు అనేటువంటి దాన్ని మాత్రం మీరు గుర్తుంచుకోవాల్సినటువంటి అంశం.